నిర్వహించాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము కృత నిశ్చయంతో ఉన్నదనే విషయం అయితే మనకు తెలుస్తూ ఉన్నది.
Welcome back to our channel. చాలామంది మిత్రులందరూ కూడా నన్ను ఒక క్వశ్చన్ అడుగుతున్నారు నాకు కాల్ చేసి.
అయితే మనకు వచ్చిన ఫోన్ కాల్స్ యొక్క సారాంశం ఏంటంటే, చాలా మంది మిత్రులు నన్ను ఏమంటున్నారంటే, మెయిన్గా ఎవరైతే thirty five thirty six age group అభ్యర్థులు ఉంటారో వీళ్ళందరికీ కొద్దిగా పొలిటికల్ ఇంటెన్షన్ అనేది లోపల ఉంటుంది, కామన్గా ఉంటుంది.
అదేంటంటే స్థానిక సంస్థల ఎలక్షన్స్ వస్తున్నాయన్న, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు జెడ్పీటీసీ ఎంపీటీసీ వస్తుంది అంటున్నారు, and తర్వాత గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ వస్తున్నాయి అంటున్నారు అని చెప్పేసి నాకు చాలామంది కాల్ చేసి చెప్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలిసిన వివిధ సోర్సెస్ ద్వారా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కూడా first of all and Z P T C M P T C ఎలక్షన్స్ని కంప్లీట్ చేసిన తర్వాత రెండు దశల్లో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ని
అంటే మనం గ్రామ పంచాయతీ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయాలి ఒక వార్డ్ మెంబర్గా, ఒక సర్పంచ్గా అంటే కనీస వయసు వార్డ్ మెంబర్కి జస్ట్ పద్దెనిమిది సంవత్సరాలు, సర్పంచ్కి ఇరవై ఒక్క సంవత్సరం అంటే సరిపోతుంది, నో ప్రాబ్లం. కానీ ఇక్కడ విషయం ఏంటంటే, ఎవరైతే మన అభ్యర్థులు గ్రామీణ ప్రాంత ఆవాసాలలో జీవిస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి కొద్దిగా గ్రామాలలో పొలిటికల్ టచ్ బాగుంటుంది. గ్రామాలలోని వాళ్ళ గ్రామ పరిస్థితులు, వాళ్ళ గ్రామ సౌకర్యాల కోసము, వాళ్ళ గ్రామీణ అవస్థాపన సౌకర్యాల మీద చాలా చాలా వాళ్ళకు ఒక పట్టు ఉంటుంది. ఎందుకంటే గ్రామమే ఫస్ట్ రాజకీయానికి తొలిమెట్టు. మీ అందరికీ తెలుసు, ప్రతి గ్రామంలో జరిగే ఎలక్షన్స్, సర్పంచ్ ఎలక్షన్స్, రాష్ట్ర ఎలక్షన్స్, ఒక సీఎం స్థాయి వ్యక్తి కూడా వాళ్ళ గ్రామంలో జరిగే సర్పంచ్ ఎలక్షన్స్ పైన కూడా తన ఫోకస్ అనేది ఉంటుంది. ఎందుకంటే చూడండి, నేను మళ్ళీ చెప్తున్నా, ఒక ఎమ్మెల్యే నియోజకవర్గం M L A elections, M L A elections, M P elections కంటే ఎక్కువగా గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అనేవి అంత ఫస్టేజ్ ఇష్యూ ఉంటుంది అన్నమాట. చాలా పెద్దగా ఉంటుంది దీని లొల్లి భాగవతం మామూలుగా ఉండదు ఒక గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అంటే. సో నేనేమంటున్నానంటే, ఎవరైతే ఈ ఏజ్ గ్రూప్ పీపుల్స్ ఉంటారో, ఈ thirty five thirty three age P group peoples, వీళ్ళందరికీ ఏముందంటే వీళ్ళందరూ మ్యారేజ్ చేసుకున్నారు, అయినా కానీ పుస్తకాలు పట్టుకొని చదువుతున్నారు, ఉద్యోగాలు ఏదో సాధిస్తాము, group one, group two, group three and D S C ఇలాంటివి ఉన్నాయి. చాలామందికి చాలా డ్రీమ్స్ ఉన్నాయి సాధిస్తామని. ఆ డ్రీమ్స్తో పాటు వీళ్లకు గ్రామ పంచాయతీ ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది అనగానే, మా ఊరి గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో ఈసారి పార్టిసిపేట్ చేయాలా సార్ అని నాకు కాల్స్ చేస్తున్నారు. అంటే నేను అన్నాను వారితో, మరి మీరు పార్టిసిపేట్ చేయాలంటే సర్పంచ్గా పార్టిసిపేట్ చేస్తారా, వార్డ్ మెంబర్గా పార్టిసిపేట్ చేస్తారా అని చెప్పేసి నేను అడిగిన తరుణంలో వాళ్ళు నాకేం చెప్తున్నారంటే, రిజర్వేషన్ నాకు అనుకూలంగా వస్తుంది సర్పంచ్గా, రిజర్వేషన్ నాకు అనుకూలంగా వస్తుంది మరి ఎంపీటీసీగా సార్, మరి నాకు ఇలాంటి వాటి మీద ఇంట్రెస్ట్ ఉంది, మరి మీరు ఏమంటారు, మీ సలహా ఇవ్వండి అని అని చెప్పేసి అడిగినప్పుడు నేను అలాంటి వారికి ఇచ్చిన సలహా ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఒకవేళ రాజకీయపరమైన డ్రీమ్ ఉంది, రాజకీయం మీద మీ ఫ్యూచర్ ఆలోచన ఉంది, రాజకీయాలకు వెళ్ళాలని మీ ఆలోచన ఉండడం అనేది really really hats off to you. ఎందుకంటే ప్రజాసేవ అనేది ఏ విధమైన ఏ విధమైన రంగాల్లో అయినా చేయొచ్చు. అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఆఫీసర్ అయి కూడా నువ్వు ప్రజాసేవే చేస్తావు, ఇటు పొలిటికల్ ఆఫీసర్ అయి నువ్వు ప్రజాసేవే చేస్తావు, ఒక గవర్నమెంట్ టీచర్ అయినా కూడా నువ్వు అంతే సోషల్ సర్వీస్, ఒక ప్రైవేట్ టీచర్ అయినా నువ్వు సోషల్ సర్వీస్, ఈ విధంగా ఉంటుంది. ఇంకా పొలిటికల్లో అంటే నువ్వు ప్రజాసేవ చేయడం, సోషల్ సర్వీస్ అందించడం అన్నది ఇంకా చాలా ఎక్స్టెన్షన్గా ఉంటుంది. దానికి చాలా చాలా వాల్యూ ఉంటుంది, చాలా విలువ ఉంటుంది. ఇంకా నువ్వు గ్రౌండ్ లెవెల్ పోయి ప్రజలకు సేవ చేసే అన్నటి మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకవేళ నీ ఫ్యూచర్ నీ పొలిటికల్నే నీకు సెట్ అవుతున్నా, నీ మైండ్ సెట్ అంతా పొలిటికల్ వైపే ఉంది, నీ గ్రామంలో నీకు ఒక మంచి పేరు రావాలి, నీ గ్రామానికి నువ్వు సేవ చేయాలి, నీ గ్రామానికి నువ్వు సర్పంచ్ కావాలి అనే డ్రీమ్ నీకు ఖచ్చితంగా ఉంటే ఒకవేళ నువ్వు అలాంటి వైపే ప్రయాణించు, అలాంటి సైడే ప్రయాణించు. కానీ ఇక్కడ ధన రాజకీయాలు, కుల రాజకీయాలు ఉన్న తరుణంలో మరి నీ పరిస్థితి ఏంటి అని అడిగినాను అతన్ని. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, సార్ మాకు అన్ని వర్గాలకు నేను సౌముణ్ణి, నేను అన్ని వర్గాలకు నేను తలలో నాలికలాగుంటా, నాకు ఎవరితో ఎలాంటి భేదాభిప్రాయాలు లేవు, మా వాళ్ళంతా కూడా ఈసారి నా వైపే మొగ్గు చూపుతున్నారు. నాకు వచ్చేసి ఏజ్ ఒక థర్టీ ఫైవ్ ఉంటుంది సార్, నేను ఆల్రెడీ గ్రామ వార్డ్ మెంబర్గా కూడా చేసినాను ఇంతకుముందు ఒక టర్మ్లో. సో నాకైతే ఈ విధమైన ఒక బేస్ నాలెడ్జ్ ఉంది అని చెప్పేసి నాతో చెప్పినప్పుడు నేను అన్నాను, మీకు నచ్చింది ఏదైతే నీ మనసు చెప్తుందో నువ్వు అటువైపే ప్రయాణించు. ఎందుకంటే రెండు వైపుల ప్రయాణం, పడవల మీద ప్రయాణం పనికిరాదు. ఎందుకంటే పొలిటికల్ కెరియర్ అనేది కూడా చాలా మంచి ఫ్యూచర్ ఉంటుంది, ఇటు కాంపిటీషన్ కెరియర్ అనేది కూడా నీకు ఉద్యోగం సంపాదించుకోవాలనేది కూడా మంచి లైఫ్ ఉంటుంది. నీకు పొలిటికల్ కెరియర్లా నీ సర్వీస్ అనేది సర్పంచ్ అయితే ఐదు సంవత్సరాలే, వార్డ్ మెంబర్ అయినా ఐదు సంవత్సరాలే, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఐదు సంవత్సరాలే, ఎమ్మెల్యే ఐదు సంవత్సరాలే, ఎంపీ ఐదు సంవత్సరాలే, ముఖ్యమంత్రి కూడా ఐదు సంవత్సరాలే. ఈ విధంగా ఐదు సంవత్సరాల టైం ఆఫ్ పీరియడ్ ఉంటుంది. కానీ నువ్వు ఒక పొలిటికల్ కెరియర్ అనేది ఒక ఐదు సంవత్సరాలల్లా నీ యొక్క పదవి ముగుస్తుంది, మళ్ళీ నీకు రెన్యువల్ అనేది దొరకదు. మళ్ళీ నీకు ఒకవేళ పార్టిసిపేట్ చేయాలంటే మళ్ళీ వేరే, అంటే సర్పంచ్ తర్వాత నీకు ఉండేది ఎంపీటీస్కో లేకపోతే జెడ్పీటీస్కో వెళ్తారు, ఆ తర్వాత ఎం ఎమ్మెల్యే ఎంపీ ఇట్లా వెళ్తారు. కాబట్టి తర్వాత మీకు అట్లా వెళ్ళిపోతే మీకు బెటర్ అవకాశాలు ఉంటాయి. దాన్ని ఫ్యూచర్గా చేసుకొని ప్రజాసేవ చేయాలనుకుంటే భవిష్యత్తు బాగానే ఉంటుంది. కానీ ఒకవేళ వన్స్ ప్రభుత్వ ఉద్యోగం వస్తే, ప్రభుత్వ ఉద్యోగం వన్స్ వస్తే నీకు ఒక థర్టీ ఇయర్స్ సర్వీస్ ఉంటుంది, థర్టీ ఫైవ్ ఇయర్స్ సర్వీస్ ఉంటుంది, ఆ విధంగా ఉంటుంది. కానీ పొలిటికల్ పవర్ అనేది ప్రతి వ్యవస్థను కదిలిస్తుంది, ప్రతి వ్యవస్థను ప్రభావితం చేస్తుంది. కాబట్టి నేనేం చెప్తున్నానంటే నాకు ఈ విధమైన ఫోన్ కాల్స్ ఒక పదిహేను మంది చేసినారు నిన్న మొన్న నుండి. ఎందుకంటే ఈరోజు మన రేవంత్ రెడ్డి అన్న ఈ గ్రామ పంచాయతీల రిజర్వేషన్ పైన మీటింగ్ జరుగుతుంది, క్యాబినెట్ మీటింగ్ జరుగుతుంది. దీనిపైన బీసీలకు ఈ యొక్క గ్రామ పంచాయతీ ఎలక్షన్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలని జరుగుతుంది. కొన్ని గ్రామాలలో, కొన్ని జిల్లాలలో ఎస్సీ ఎస్టీలకు యాభై శాతం రిజర్వేషన్ వస్తుంది. అదేవిధంగా కొన్ని ఏరియాలలో ఎస్టీలకు ఎక్కడైతే ఎస్టీ జనాభా అధికంగా ఉందో ఆడ రిజర్వేషన్స్ అనేవి బీసీ కానీ ఎస్సీ కానీ దొరకవు, అక్కడ ఎక్కువగా కూడా ఎస్టీ వాళ్ళకి అవకాశాలు ఉంటాయి. సో నాకు కాల్ చేసిన వాళ్ళంతా కూడా ఎస్టీలకెళ్ళి ఎక్కువ మంది చేసినారు, ఎస్ ఎస్సీలకెళ్ళి ఎక్కువ మంది చేసినారు, బీసీలకు వాళ్ళు నలుగురు ఐదుగురు చేసినారు. అయితే నేను ఏం చెప్తానంటే గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ పైన ఫోకస్ చేయడం అనేది మంచి పద్ధతి. గ్రామ పంచాయతీ ఎలక్షన్లో మీరు ఫోకస్ చేసి మీరు గెలిస్తే ప్రజాసేవ చేయండి ఐదు సంవత్సరాలు. ఓడిపోతే మళ్ళీ మీరు బుక్కులు పట్టుకొని మళ్ళీ చదవండి. హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ ఉద్యోగాన్ని చదవాలి, ఉద్యోగం సాధించాలనే కోరికను మాత్రం చంపేయకండి అని చెప్పిన. కాబట్టి నేను మళ్ళీ చెప్తున్నా, ఇంకొక పది రోజుల్లో గ్రామ పంచాయతీ నోటిఫికేషన్ రాబోతుంది. ఎవరైనా మీరు పొలిటికల్గా ఆర్గేటం చేయాలి, పొలిటికల్ కెరియర్ వైపు మొగ్గు చూపాలంటే ఆచిచూచి వెళ్ళండి. ఎందుకంటే దానిలో మీరు సక్సెస్ అవుతారా కాదా అనేది మీకు తెలుస్తుంది. పొలిటికల్ కెరియర్ అనేది కూడా బెటర్ కెరియరే, మంచి కెరియరే, ప్రజలకు మంచి సేవ అందించాలనేది ఆలోచన మంచిదే. సో కానీ నేను కాదనట్లేదు, ఎవరికి హ్యాపీ, ఎవరి యొక్క గోల్ వారిది ఉంటుంది. వాళ్ళ గోల్ను బ్రేక్ చేసే వ్యక్తిని నేను కాదు, ఎవరినైనా ప్రోత్సహిస్తా, వాళ్ళకి ఏది నచ్చితే అది చేయండి. నీ మైండ్ ఏం చెప్తుందో అది చేయి, అంతే తప్ప అన్నిట్లలో వేలు పెట్టేసి ఆగం కావద్దు. కాన్సన్ట్రేషన్ వన్స్ ఒక్క దాని మీదనే ఫోకస్ చేయాలి. ఆ ఒక్క దాని మీద నువ్వు ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేస్తే సక్సెస్ అవుతావు హండ్రెడ్ పర్సెంట్. మళ్ళీ చెప్తున్నా, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో అయినా, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్లో అయినా, వార్డ్ మెంబర్లు అయినా, ఇవి గ్రామ స్థాయి ఎలక్షన్స్, గ్రా వార్డు అండ్ సర్పంచ్. అదేవిధంగా ఎంపీటీసీ కూడా గ్రామ స్థాయి, రెండు మూడు చిన్న చిన్న ఆమ్లెట్ గ్రామాలను కలిపి ఒక ఎంపీటీసీ ఉంటుంది. మరి పెద్ద మండలాలు అయితే మూడు ఎంపీటీసీలు ఉంటాయి. జెడ్పీటీసీ అనేది అంటే మండల స్థాయి, ఒక మండలాన్ని యూనిట్ తీసుకొని జెడ్పీటీసీ ఉంటుంది. ఈ విధంగా ఇప్పుడు కొత్త కొత్త వాళ్ళకు మస్తు మందికి అవకాశాలు వస్తాయి చూడండి. ఎందుకంటే బీసీలల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ఒకవేళ ఖరారు అయిపోయింది అనుకోండి, చాలా మందికి అవకాశాలు వస్తాయి. ఎప్పుడు కూడా తెర మీద కనిపించని ఫేసులు సర్పంచులు అవుతారు. ఎప్పుడు తెర మీద కనిపించని ఊర్ల ఊర్ల తెర మీద అనమంటున్నా, ఊర్లలో తెర మీద అయ్యో ఈ పలానా పర్సన్ కూడా ఉన్నాడా ఈ రేస్లో, ఈ పలానా పర్సన్ కూడా అవకాశం వచ్చిందా అనుకునేటట్టు ఉంటుంది అనమాట. ఈ జడ్పీటీసీ అంటే అది బీఫామ్, పార్టీ బీఫామ్ మీద జరుగుతుంది. సో నేను మళ్ళీ చెప్తున్నా, గ్రామంలో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్కున్నంత పట్టు, గ్రామ పంచాయతీకి ఎలక్షన్స్కున్నంత ఊపు అసలు నేను చెప్తాను మన ఢిల్లీ ఎలక్షన్స్ కూడా ఉండవు. ఎందుకంటే ఒక గ్రామంలో అంత పొలిటికల్ వేవ్ ఉంటుంది. మీరు చూడండి హండ్రెడ్ పర్సెంట్. ఇక గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ వచ్చినాక నేను చాలా అప్డేట్స్ ఇస్తా. మా ఊర్లో ఇట్లా గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి, మాది గ్రామ పంచాయతీ, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఎట్లా జరుగుతున్నాయి, ఎంతమంది పార్టిసిపేట్ చేస్తున్నారు, ఏ విధంగా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో ఏకగ్రీవాలు లేవు. ఒకప్పుడు ఏకగ్రీవాలు చేస్తే రాష్ట్ర ప్రభుత్వం ఒక పది లక్షల రివార్డు, పదిహేను లక్షల రివార్డు ఇచ్చేది. ఇప్పుడు అలాంటివి లేకుండా మరి ఈసీ గారు అయితే ఆలోచన చేసినారని చెప్పేసి ఒక అప్డేట్ అవుతుంది. చూద్దాం తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఎట్లా జరుగుతాయి, గ్రామ పంచాయతీ గ్రామ రణరంగం ఎట్లా ఉంటుంది, గ్రామ సంగ్రామం ఎలా ఉంటుంది, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో అప్డేట్స్ ఎలా విధంగా ఉంటాయో మీకు అందరికీ ఎల్లవేళ నేను తెలియజేస్తూనే ఉంటాను. మన ఛానల్లో రాజకీయ న్యూస్, పొలిటికల్ వ్యూస్, అదేవిధంగా ఎంటర్టైన్మెంట్, స్టడీ ప్రతి వస్తుంది. ప్రతి చూడండి, ఛానల్ని ఆదరించండి. Thank you, thank you, thank you so much.